నీకు క్షమించిన నేను వదిలే ప్రసక్తే లేదు. అన్నగారు నేను వదిలే ప్రసక్తే లేదు. మాకు స్వారీ తప్పైందని చెప్పే వరకు నీకు Allu arjun అన్న క్షమించిన అయితే నిన్ను క్షమించరు. మళ్ళీ చెప్తున్నా, పాన్ ఇండియా రేంజ్ లో నీకు మూత మూగిపోతుంది.
మరి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఏమవుతుంది?
నెల్లూరు పెదారెడ్డి చేపల పులుసు ఏమవుతుంది ఫైనల్ గా?
కూకట్పల్లిలో చేపల పులుసు కుళ్ళెంగుతాం, కుళ్ళెంగుతాం
రోడ్డు మీద పెట్టుకోవాడు. వాడు జోకుతుండు. ఏ ప్రభుత్వం వస్తా జోకడం కాదు, ఏ ప్రభుత్వాలు శాశ్వతం కాదు. నువ్వు కూడా జోకుతున్నావు, శాశ్వతం కాదు. గుండెల నుంచి అభిమానం మాది. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు స్వారీ చెప్పు. కంటే నువ్వే ఆపేదే అంత సినిమా బొచ్చు. ఈరోజు సినిమాలే ఆడతలేవు.
లవడగాని.
కంటెంట్ ఉండే సినిమా నువ్వు కాదు, నీ తాతలు నీ వెనక ఎవరు నిల్చున్నాడో మా బొచ్చు కూడా వీకలు. ఏ సినిమాని ఎవ్వడు ఆపలేడండి. కంటెంట్ ఉన్న సినిమా ఉంటే అదే వెళ్ళిపోతుంది. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చేపల పులుసు అమ్మిపిస్తాం నీకు బరాబర్.
అన్న మనం చూసినాం
చేపల పులుసు అమ్మిపిస్తాం
జై Allu arjun.
కన్నడలో చూసినాం కదా బన్నీ అన్న ఫ్యాన్స్ కానీ అసలు వేరే అంటే అక్కడ.
బ్రో. ఆల్మోస్ట్ రాత్రి నుంచి ఆల్మోస్ట్ పాన్ ఇండియా రేంజ్ లో వెళ్ళిపోయింది మా బన్నీ అన్నని ఎవ్వడు. ఇప్పుడు మీ హీరోకి నువ్వు జోకే వాళ్ళకు నువ్వు ఎట్లా అడ్డుగోడ నిల్చుంటావో, నువ్వు ఏదో ఆశించి జోకి వాళ్ళకు అడ్డు నిల్చుంటావు. మేము ఏ రూపాయి ఆశించకుండా మా అభిమానం కోసం మాకెంత ఉండాలిరా? నీ బిజినెస్ కోసం నువ్వు చేసుకుని నీకే అంత ఉంటే అభిమానం కోసం చేస్తే మాకెంత ఉండాలి? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు నేను చేపల పులుసు మళ్ళీ ఇగో వాడు ఎదవా ఏదో వాగిండని కాదు, మళ్ళీ చెప్తున్నా సారీ.
కాదు బ్రో, చేపల పులుసు అమ్మేటానికి అంత రూపాయల తెంగుతాండు, తెంగేమని వాడిని.
నేను అన్నగారు అని చెప్తున్నా, అన్నగారు మీరు సారీ చెప్పాలా, లేకుండా నీకు 90 ml rod దింపుతాం. మళ్ళీ చెప్తున్నా, ఈ బ్రాండ్ని ఎవ్వరు పీకలేరా. అరే మీకు చెప్తున్నా కదా, మీరు ఏమైనా వేసుకోండి ఏమైనా వేసుకోండి చెప్తున్నా. కంటెంట్ సినిమాని మా బన్నీ అన్నని ఎవ్వడు ఆపలేడు. నీ అమ్మ ప్రతి ఒక్కడికి ఆగస్ట్ 15 నాడు చెప్తారా జవాబు. ప్రతి ఒక్కరు నా కొడుకు ఎవ్వడు ఆపడానికి వస్తాడో సినిమా, ప్రభుత్వాలే పెట్టుకోండి, పిఎంనే పెట్టుకోండి, ఎవరినైనా పెట్టుకోండి, కంటెంట్తోని సినిమాతోని ఆడియన్స్ని యాక్టింగ్తో రప్పకపోతే నా కొడక నీ అవ్వ తగ్గే పుష్పగాడి రూల్ చూపిస్తాం. మీ ప్రతి ఒక్క ప్రతి నా కొడుకుకి ప్రతి నా కొడుకుకి అలవాటు అయిపోయింది Allu arjun ట్రోల్ చేయడం. ప్రతి నా కొడుకు ఎవరు ఆడనిచ్చేది? కంటెంట్ సినిమా అని ఉంటే నీ అమ్మ ఇంట్లోకి వెళ్ళి వస్తారు. ఏ వైసీపీకి సపోర్ట్ చేయలే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. తన ఫ్రెండ్కి మళ్ళీ చెప్పిండు, తన ఫ్రెండ్కి సపోర్ట్ చేసిండు. ఎందుకంటే అరే ఓటములు గెలుపోటములు కామన్. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉండే ఏమైంది, ఓడిపోయింది. జగన్ ఎంత కలిసి బ్రో 30 సంవత్సరాలు నేనే వెళ్తా అన్నాడు, ఏమైంది? కాబట్టి కంటెంట్ సినిమాలో ఒక్క ఏపీలో ఆపితే కాదు, ప్రపంచం మొత్తం వెయిట్ చేస్తుంది పుష్ప కోసం. ఒకటి బ్రో, ఒకటే చెప్తున్నా బ్రో, ఏ బ్రో ఒక్కడే చెప్తున్నా బ్రో, బ్రో బ్రో ఒకటే చెప్తున్నా.
జై Allu arjun.
రేపు రేపు పవర్ స్టార్ దగ్గరికి వెళ్ళి Allu arjun గారు బొకే ఇచ్చిండు అనుకో, అరే ఆర్పీగా నీకు ఉంటుందిరా, అప్పుడు కిందికెళ్ళి మురికెళ్ళి నూకుతాం. ఇప్పుడు రెండు పాటలు ఏ రేంజ్లో ఉన్నాయి మన తెలుగు ఇండస్ట్రీలో ఎప్పుడైనా చూసారా? 12 దేశాల్లో ట్రెండింగ్ ఉంది. ఇది గుద్ద ఓర్వలేక. అరే నీకు ఎవడైతే చెప్తుండో నేను అంటే అరే గర్వంతోనో ఏదో ప్రేమ కాన్ఫిడెన్స్తో ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్తలేదు. ఏ సినిమా అయినా కలికి అయినా, రేపు వచ్చే రాజమౌళి 100 కోట్ల సినిమా తీసే మహేష్ బాబు గారి సినిమా అయినా, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ సినిమా అయినా, చిరంజీవి గారి సినిమా అయినా, రామ్ చరణ్ అయిన సినిమా అయినా, మా బన్నీ అయిన సినిమా అయినా, కంటెంట్ ఉంటే నువ్వు కాదు మీ తాతలు వచ్చినా ఆపలేరు. ఒకవేళ కంటెంట్ ఉంటే సినిమా దెంగేస్తుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది. నువ్వు కంటెంట్ ఉంటే గింజుకున్నా ప్రమోషన్ చేసినా దెంగేస్తుంది. ఎందుకు?